నా ఇల్లు, నా పిల్లలు, నా భర్త అంత తప్పితే నేను బయట ఏం జరుగుతుంది అన్నది నేను దృష్టి పెట్టలేదు ఎప్పుడు. కానీ ఈసారి ఎలక్షన్లో ఎందుకో నాకు ఒకసారి సార్కి సపోర్ట్గా వెళ్ళాలా అనిపించింది. బయటకు వచ్చాను. బయటకు వచ్చి చూసినప్పుడు ఈ ఆడవాళ్ళు చెప్పే సమస్యలు, ఆ ఊరి ఇవన్నీ వింటుంటే నాకు నిజంగా, కానీ ఇప్పటివరకు మీ గంటా గారు చేసిన రాజకీయం ఏంటో నాకు తెలియదు, కానీ నేనైతే మీ అందరికి సపోర్ట్గా ఉంటానని నేను మాటిస్తున్నాను. ఖచ్చితంగా మీకు ఏ సమస్య వచ్చినా నా దగ్గరికి మీరు రావచ్చు, నేను ఖచ్చితంగా అది అవడానికే ట్రై చేస్తాను. ఇది మాత్రం నేను సింహాద్రి అప్పన్న దీనిలో ఉండి చెప్తున్నాను, ఖచ్చితంగా నేనైతే చేస్తానమ్మా. నాకు నిజంగా మాటలు రావట్లేదు, ఎందుకంటే ఒక్కొక్కరు ఇంత కష్టంలో ఉన్నారా. నేను ఎప్పుడూ బయటకు రాలేదు, రాజకీయంగా పెద్ద నాకు ఏం తెలియదు కూడా. ఈ ఇక్కడున్న ఎమ్మెల్యేలు ఆ పేర్లు తప్పితే పెద్ద నాకేం అనుభవం లేదు వీటిలో. కానీ ఈసారి నేను భీమిలి వెళ్ళడం అవన్నీ చూశాక మాత్రం నేను నా మనసు చాలా ద్రవించింది. కానీ అది కూడా మనం కొన్ని చేసుకోవాలి, అన్నీ మగాళ్ళ మీద ఆధారపడకూడదు. మన పిల్లల్ని మనం అంతా మనమే చూసుకోవాలి కదా. కాబట్టి ఇప్పుడు ఈ బాబు ఏం చేశాడు, జగన్ ఏం చేశాడు, ఇవన్నీ కూడా నాకు తెలియదు జనరల్గా. కానీ ఇప్పుడు ఈ రోజు మేనిఫెస్టో చూశాను, చాలా బాగా చెప్పారు బాబు గారు. మీరందరూ ఖచ్చితంగా ఏ సమస్య ఉన్నా మనం మన గంటగాని గెలిపించుకొని మీ సమస్యలన్నిటికీ పరిష్కారం, అన్నీ 100కు 100 కాకపోయినా 100లో 70% అయినా మనం పరిష్కరించుకుందాం. అది వరకు నేను చెప్పగలను. అది అవుట్ సోర్సింగ్ కోసం కూడా చెప్పారమ్మా. ఒకసారి రండి అక్క అని చెప్పి తీసుకొచ్చాడు. చాలా ఆనందంగా ఉంది. అందరికీ నమస్కారం.